పూర్వం లక్ష్మీదేవిని భక్తితో పూజించిన తన భక్తుల్ని అనుగ్రహించడం కోసం అన్నిటిని వదులుకొని వెళ్ళింది. పూరి పట్టణంలో నిజంగా జరిగిన కథ. ఈ కథ లక్ష్మీ పురాణంలోది. పూర్వం ఒకసారి పూరి అనే గ్రామానికి చెందిన శ్రియా చండాలిక అనే ఇద్దరు అక్కా చెల్లెళ్ళు లక్ష్మీదేవిని ఎంతో భక్తితో పూజించారు. దాంతో శ్రీకృష్ణుడి భార్య లక్ష్మీదేవిగా వారి ఇంటికి వెళ్తుంది. వారు అంటరాని కులంలో జన్మించడం వల్ల ఆ పూరి గ్రామం నుంచి బహిష్కరించబడ్డారు. ఆ ఊరికి చివర్లో ఒక పాకలో జీవిస్తూ ఉంటారు. వారి భక్తికి సంతోషించిన లక్ష్మీదేవి వారు పెట్టిన ప్రసాదాలు స్వీకరించింది. అష్టైశ్వర్యాలు ప్రసాదించింది. వారు ఉండే గుడిసెని పెద్ద రాజభవనంలా మార్చివేస్తుంది. ఆ ఇంట్లోని వారందరూ కూడా ఎంతో మంచివాళ్ళు. అందరూ ఎంతో సంతోషిస్తారు. ఈ విషయాలన్నీ విన్న బాలభద్రుడు అంటే జగన్నాథుడి అన్నయ్య. ఈ విషయం తెలుసుకున్న బాలభద్రుడు అంటరాని వారి ఇంట్లో సందర్శించిన లక్ష్మీదేవిని విడిచిపెట్టమని జగన్నాథుణ్ణి ఆజ్ఞాపిస్తాడు. అన్న మాటని శిరస వహిస్తాడు జగన్నాథుడు. లక్ష్మీదేవిని విడిచిపెడతాడు. దానికి కూడా ఒక కారణం ఉంది. అప్పుడు లక్ష్మీదేవి పూరి గ్రామాన్ని విడిచి ఈ శ్రియా చండలిక ఇంట్లోనే ఉండడం కొనసాగించింది. లక్ష్మీదేవి లేకపోవడంతో పూరి వంటగదిలో వంట చేయడానికి బాలభద్రుడు వెళ్తాడు. లక్ష్మీదేవి వంటగదికి అధిపతి. ఆమె లేకపోవడంతో కట్టెల పొయ్యి కూడా వెలగదు. బియ్యం, కూరగాయలు అన్నీ మాయమవుతాయి. తినడానికి అక్కడ ఏమీ మిగల్లేదు. అన్నం లేకపోవడంతో దేవాలయంలోని సుభద్ర, బాలభద్రుడు, జగన్నాథుడు కూడా ఆకలికి అలమటిస్తారు. దేవాలయానికి వచ్చిన భక్తులు, పూజారులతో సహా గ్రామంలోని ప్రజలందరూ అన్నం దొరక్క ఆకలికి తట్టుకోలేక ఏడుస్తూ ఉంటారు. లక్ష్మీదేవి లేకపోవడంతో పూరి గ్రామంలో శాంతి, సంపద, శక్తి దూరం అవుతాయి. దురదృష్టం ఆకలి ప్రవేశిస్తుంది. ప్రజలన్నం కోసం ఒకరినొకరు కొట్టుకుంటూ చంపుకుంటూ జీవిస్తారు. బాలభద్ర భగవానుడు, సుభద్రాదేవి కూడా, ఆఖరికి జగన్నాథుడు కూడా వీధుల్లోకొచ్చి అన్నం కోసం ప్రజల్ని వేడుకుంటారు. అప్పటికి కానీ బాలభద్ర భగవానుడికి తను చేసిన తప్పేంటో తెలిసొస్తుంది. ఇప్పటి వరకు తను సంపాదించి అన్నం తింటున్నాడు అనుకున్నాడు. కానీ అసలు ఆ సంపదకి, శక్తికి మూలం లక్ష్మీదేవి అని గుర్తించలేకపోయాడు. చివరికి జగన్నాథుడు ఆహారం కోసం వెతుక్కుంటూ ఊరి చివరికి వస్తాడు. అక్కడ ఒక అంటరాని స్త్రీ అన్నం తినడం చూస్తాడు. నాకు ఆకలిగా ఉంది, కొంచెం అన్నం పెట్టు అని చేతులు జోడించి అడుగుతాడు. ఆ అంటరాని స్త్రీ జగన్నాథుడికి అన్నం పెడుతుంది. అన్నం తినగానే అతని కడుపు నిండింది, ఒంట్లోకి శక్తి వస్తుంది.
అప్పుడు ఆ అంటరాని స్త్రీ లక్ష్మీదేవిగా మారుతుంది. జగన్నాథుడు లక్ష్మీదేవిని తనతో రావాలని వేడుకుంటాడు. అందుకు లక్ష్మీదేవి అంగీకరించి పూరి గ్రామంలోకి ప్రవేశిస్తుంది. లక్ష్మీదేవి దేవాలయంలోకి ప్రవేశించగానే వంటగదిలో కట్టెలు పొయ్యి దానంతకదే వెలిగింది. అన్నం కూరలు తయారవుతాయి. అప్పుడు బాలభద్ర భగవానుడు సుభద్రాదేవితో పాటు గ్రామ ప్రజలందరూ అన్నం తిని శక్తిని పొందుతారు. బాలభద్రుడు లక్ష్మీదేవిని క్షమించమని వేడుకుంటాడు. అప్పటి నుంచి లక్ష్మీదేవి పూరి దేవాలయంలో వచ్చిన భక్తులకి కమ్మని ప్రసాదాలు చేసి పెడుతుండేది. అందుకే అక్కడ ఇప్పటికీ కూడా తక్కువ నెయ్యి నూనె వాడతారు ప్రసాదాలు చేసేటప్పుడు. దేవుడికి నివేదించిన తర్వాత దాని నుంచి ఎక్కువ నెయ్యి నూనె వేసిన సువాసన వెదజల్లుతుంది. దీనంతటికీ కారణం ఆ లక్ష్మీదేవిగానే చెప్పుకుంటారు. అందుకే పూరి దేవాలయం యొక్క వంటగది ప్రపంచంలోనే ప్రసిద్ధికెక్కింది. ఇక లక్ష్మీదేవి శ్రియా చండాలిక కుటుంబాన్ని కూడా పరీక్షించాలనుకుంటుంది. నేను మీ ఇంటి నుండి వెళ్ళిపోతున్నాను, ఇంకా మీ ఇంటికి దరిద్ర దేవత రాబోతుంది అని చెప్తుంది. ఇప్పటి వరకు మీ ఇంట్లో ఉన్నందుకు ఏదైనా వరం కోరుకో ఇస్తాను అని కూడా అంటుంది. అప్పుడు ఆ ఇంటి యజమాని లక్ష్మీదేవితో, తల్లి నువ్వు వెళ్ళిపోతుంటే ఆపే శక్తి మాకు లేదు, అలాగే దరిద్ర దేవత వస్తుంటే ఆపే శక్తి అంతకన్నా లేదు. మీలో ఒకరున్న చోట ఇంకొకరు ఉండరు. కాబట్టి దరిద్రదేవత వచ్చిన తర్వాత కూడా మా ఇంట్లో ఎప్పుడు ఒకరి పట్ల ఒకరికి ప్రేమ అభిమానాలు ఇలాగే ఉండేలా చూడమ్మా అని చెప్తాడు. అప్పుడు లక్ష్మీదేవి తదాస్తు అని చెప్పి ఆ ఇంటి నుండి వెళ్ళిపోతుంది. కొన్ని రోజుల తర్వాత ఆ ఇంటి యజమాని భార్య గుడికి వెళ్తుంది. కూరలో ఉప్పు కారం సరిపోయేలా వేయమని కోడళ్ళైన శ్రియా చండాలికలకు చెప్తుంది. కొంచెం సేపటి తర్వాత చిన్న కోడలైన శ్రేయ వచ్చి కూరలో ఉప్పు కారం వేసి బట్టలు ఉతకడానికి వెళ్తుంది. ఇంకొంచెం సేపటికి పెద్ద కోడలైన చండాలిక వచ్చి కూరలో తగినంత ఉప్పు కారం వేసి వేరే పనిలో పడిపోతుంది. అత్తగారు వచ్చి ఇద్దరు కోడళ్ళు ఎవరి పనిలో వారున్నారు, వేశారో లేదో అని ఆమె ఉప్పు కారం వేస్తుంది. మధ్యాహ్నం పూట ఆ ఇంటికి యజమాని వచ్చి అన్నం తింటూ ఉంటాడు. కూరలో ఉప్పు కారం ఎక్కువైందని అనుకుంటాడు. ఇంట్లోకి దరిద్ర దేవత ప్రవేశించిందని తెలుసుకుంటాడు. ఏమీ మాట్లాడకుండా భోజనం చేసి వెళ్తాడు. తర్వాత పెద్ద కొడుకు వచ్చి భోజనం చేస్తూ ఉంటాడు. ఉప్పు కారం ఎక్కువైందని గ్రహిస్తాడు. నాన్నగారు తిన్నారా అని అడుగుతారు. తిన్నారని సమాధానం చెప్తారు. నాన్న ఏమీ అనకుండా తిన్నాడు, నేనెందుకు అనాలి అని చెప్పి ఆయన కూడా ఏమీ అనకుండా వెళ్ళిపోతాడు. ఆ ఇంట్లో ఉన్న వారంతా భోజనం చేసి కూర గురించి మాట్లాడకుండా ఉంటారు. అలా ఇంట్లో ఉన్న వారందరూ భోజనం చేస్తారు. ఇంకా సాయంత్రం అయ్యేసరికి దరిద్రపు దేవత ఆ ఇంటి యజమాని దగ్గరికి వచ్చి, నేను ఇక్కడ ఉండలేను, ఇంత జరిగినా మీ ఇంట్లో ఎవరిని ఎవరూ తిట్టుకోలేదు. మీరందరూ చాలా ఐక్యమత్యంగా ప్రేమగా ఉన్నారు. ఇలాంటి చోట నేను ఉండను అని వెళ్ళిపోతుంది. దరిద్రపు దేవత వెళ్ళిపోతే ఆ ఇంట్లో మళ్ళీ లక్ష్మీదేవి ప్రవేశించి నివసిస్తుంది. కనుక ఏ ఇంట్లోనైతే ప్రేమ, అభిమానం, ఆప్యాయతలు కలకల్లాడుతూ ఉంటాయో ఆ ఇల్లు లక్ష్మీదేవికి నివాసం అవుతుంది. ఏ ఇంట్లో అయితే గొడవలు, కోపాలు ఉంటాయో ఆ ఇంటికి దరిద్రపు దేవత నివాసం అవుతుంది. దరిద్రపు దేవత ఉన్న ఇంట్లో గొడవలు ఇంకా ఎక్కువ అవుతాయి తప్ప తగ్గవు. వాళ్ళకి మనశ్శాంతి కరువు అవుతుంది. కాబట్టి లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండాలంటే ఏం చేయాలో, ఎలా ఉండాలో లక్ష్మీదేవి మనకి ఈ కథ ఇచ్చింది.